హలో అండి, ఇప్పుడైతే మనం చూస్తుంది అయితే హ్యాండ్మేడ్ కలెక్షన్ అండి. ప్రైజెస్ వేటికి అది మెన్షన్ చేశాను. ఫుల్ సెట్ అయితే మనకి thirteen hundred ninety nine rupees పడుతుందండి. ఇదైతే మనకి ట్రిపుల్ నైన్ పడుతుంది. లేటెస్ట్ హ్యాండ్మేడ్ కలెక్షన్ అండి, బ్యూటిఫుల్ కలెక్షన్. మనకి ఇందులో యూజ్ చేసిన beads and kundans and pearls pure pure అండి. చాలా క్వాలిటీ అయితే ఉంటాయి, హై క్వాలిటీ అయితే ఉంటాయండి. హ్యాండ్మేడ్ కలెక్షన్ ఇవన్నీ హ్యాండ్మేడ్లో మనకి నక్షి సెట్ అండి, థర్టీన్ హండ్రెడ్ నైంటీ నైన్. ఇదైతే మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫార్టీ నైన్ రూపీస్కే వచ్చేస్తుందండి, టూ లేయర్. కావాలన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. లిమిటెడ్ పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి హ్యాండ్మేడ్. ఇదైతే మనకి కుందన్లో two thousand two hundred ninety nine రూపీస్కే వచ్చేస్తుందండి. Shipping charge hundred rupees extra అయితే పడుతుంది. హ్యాండ్మేడ్ జ్యువెలరీ చేసి నేను వీడియో చాలా డేస్ అయితే అవుతుంది. చాలామంది కస్టమర్స్ అయితే అడుగుతున్నారండి, హ్యాండ్మేడ్ జ్యువెలరీ కలెక్షన్ మీరు చాలా బాగున్నాయి, యూనిక్గా ఉన్నాయండి, ఒకసారి మళ్ళీ వీడియోస్ ఏమైనా లేటెస్ట్ కలెక్షన్ పెట్టమని. సో ఇప్పుడైతే మనం చూస్తున్నాం కదా, మనకు సింపుల్ వేరు ఉన్నాయండి. అండ్ బీడ్స్ కలెక్షన్లో అవి కొంచెం ప్రైస్ ఎక్కువ అనిపిస్తాయి, బట్ ప్యూర్ బీడ్స్ ఉంటాయండి, రియల్ బీడ్స్ యూజ్ చేస్తాము. సో ఇదైతే మనకి ఎయిట్ హండ్రెడ్ నైంటీ నైన్ అండి, హ్యాండ్మేడ్ అండి. ఇవన్నీ హ్యాండ్మేడ్ కలెక్షను. ఇందులో మనం యూజ్ చేసే బీడ్స్, పర్ల్స్ అండ్ కుందన్స్ ఇవన్నీ ప్యూర్ ఉంటాయండి, రియల్ బీడ్సే ఉంటాయి. సో కావాలి అన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇవన్నీ మనకి డైమండ్ రిప్లికా అండి, సేమ్ యాజ్ వస్తాయండి. డైమండ్ అండ్ గోల్డ్ రిప్లికాస్ అయితే ఉన్నాయి. సెవెన్ నైంటీ నైన్ రూపీస్ అండి. Beautiful diamond replica ear rings, handmade అండి. లెవెన్ హండ్రెడ్ నైంటీ నైన్ పడుతుంది. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, ప్యూర్లీ హ్యాండ్మేడ్. కావాలన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. నా వీడియోస్ నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే చేయండి. సింపుల్ వేర్ నెక్ పీసెస్ ఉన్నాయి అండ్ కొంచెం ట్రెడిషనల్ వేరు ఉన్నాయండి అండ్ గ్రాండ్గా కూడా ఉన్నాయండి. మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసుకొని నా WhatsApp number seven zero three two double eight four six five ఫోర్కి అయితే మెసేజ్ చేయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఇస్తున్నాము. ప్రైస్ చెక్ చేసుకోండి అండ్ క్వాలిటీ ఆల్సో చెక్ చేసుకోండి. ఈ ప్రైస్కి అయితే మీకు ఎక్కడా దొరకదు. హ్యాండ్మేడ్ కలెక్షన్ అండి. నా వీడియోస్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.